Good morning. ఇవాళ ఇచ్చిందే మూడు నిమిషాలు అయ్యా. Thank you. Good morning sir. నా పేరు సైదులు. ఆ, మాది రంగారెడ్డి జిల్లా మంచాల మండల్. ఇక్కడికి ఒక నలభై కిలోమీటర్ విలేజ్. ఫార్మా కంపెనీలో రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై వరకు medical representative, regional sales manager వరకు పనిచేశాను. ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ నా శాలరీ అక్కడ. సో లాక్డౌన్ తోటి యాభై వేలు జీతం పదిహేను వేలు అవడంతో నేను ఏమన్నా చేయాలని వెయిట్ చేస్తున్నప్పుడు ఇప్పుడు నా పక్కన నిలబడ్డటువంటి నా డిగ్రీ క్లాస్మేట్ బాలం శ్రీనివాస్ సారు, తాను గవర్నమెంట్ జాబ్ చేసుకుంటా పంచాయత్ సెక్రటరీ ఉండి నాకు వెస్టీజ్ని పరిచయం చేస్తే నేను ఇంత బతుకు బతికి సభలు అమ్ముకోవాలని అనుకున్నాను. నేను స్టార్టింగ్లో ఒక నాలుగు నెలలు ఫాలో అప్ చేసి మీటింగ్ తీసుకెళ్తే వెస్టీజ్ ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్ ఏంటి అర్థం చేసుకొని ఎంఎస్ఆర్ గారి మీటింగ్లకు వెళ్ళి ఒక ముప్పై నలభై మీటింగ్ల తర్వాత డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటిది, ఫేక్ కంపెనీలు ఏంటివి, జెన్యున్ ఏంటి తెలుసుకున్న తర్వాత ఆరు నెలలు పార్ట్ టైం పనిచేసి పదమూడు వేలు వెస్టీజ్లో వచ్చినప్పుడు నా యాభై వేలు ఉద్యోగాన్ని నేను రిజైన్ చేయడం జరిగింది. రిజైన్ చేసిన తర్వాత ఇప్పటికి ఎగ్జాక్ట్గా లాస్ట్ ఆగస్టుకి నేను total Vestige full time journey మూడు సంవత్సరాలు నేను తీసుకున్నటువంటి టోటల్ ఇన్కమ్ వెస్టీజ్ ద్వారా ఎయిటీ సెవెన్ ల్యాక్స్ అండ్ నా highest income six lakhs forty three thousand. Hyundai Venue top end model car తీసుకున్నా. నా టీంలో పదకొండు మంది లక్ష పైన తీసుకుంటున్నారు. పదిహేడు కార్లు వచ్చినాయి. నేను చిన్న ల్యాండ్, గోల్డ్ ఇవన్నీ తీసుకోవడం జరిగింది. సో లాస్ట్లో మీకు ఇచ్చేటటువంటి ఎవరన్నా నన్ను అడుగుతారు కదా మామూలుగా, సైదుల్ సార్ మూడు సంవత్సరాలు ఆరు లక్షలు ఎట్లా వచ్చినాయి, పదకొండు మంది పదకొండు మంది లక్ష పైన ఎట్లా తీసుకుంటారు అంటే రెండే విషయాలు. బేకార్గాల సోప తీసి పెట్టుర్రి, సక్సెస్ కావాలని కసితోటి పరిగెడుతూ సోపతి చేయరు. Thank you so much and wish you thank you.
Thank you so much sir, thank you so much. Next మనం బాలా శ్రీనివాస్ గారికి ఇద్దాం, సార్ మాట్లాడతారు sir.
Good morning. Active ఉన్నారా? Yes or no? Yes sir. నా పేరు వచ్చేసి శ్రీనివాస్. సో మాది ఇబ్రాహీంపట్నం మంచాల్ విలేజ్. సో బేసికల్గా నేను గవర్నమెంట్ జాబ్, పంచాయత్ సెక్రటరీ ఇక్కడే షాబాద్, ఇక్కడ ఇక్కడ నుంచి ఒక ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. రోజు అప్ అండ్ డౌన్ చేసేది దాదాపు ఒక నూట డెబ్బై నుంచి నూట ఎనభై కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేసేది బైక్ మీద. సో బిఫోర్ వెస్టీజ్ ఒక చిన్న స్థాయి నాది. ఈరోజు ఈ ప్లాట్ఫామ్ మీద నిలబడ్డా అంటే నా ఫ్రెండ్ పాండ్ సార్, మా గురువు గారు M S R, so company management and downlines, వీళ్ళందరికీ ఈ జన్మతా రుణపడి ఉంటే ఒక గొప్ప అవకాశం వెస్టీజ్ ద్వారా ఇచ్చినందుకు. సో నేను స్టార్టింగ్లో ఈ బిజినెస్ని నమ్మలేదు. సో ఎందుకంటే సో ఎన్నో పనులు చేశాను నేను, నాకు అడ్డం వచ్చినటువంటి ప్రతి పని చేశా. ఎందుకంటే చిన్న స్థాయి, ఒక ఐదు పైసల విలువ తెలుసు నాకు. సో అలాంటి స్థాయి నుంచి సో ఎన్నో పనులు, ప్రతి అడ్డం వచ్చినటువంటి ప్రతి పని చేశా. సో గవర్నమెంట్ జాబ్ వస్తే లైఫ్ మారుతుందని గవర్నమెంట్ జాబ్ కొట్టిన ఒక నాలుగు సంవత్సరాలు ఉస్మానియా క్యాంపస్లో పద్దెనిమిది పంతొమ్మిది గంటలు చదివితే గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అది కూడా ఏడున్నర సంవత్సరాలు చేస్తే నా ఇన్కమ్ యాభై వేలు. సో లైఫ్ ఏం మారలేదు, వచ్చేది ఖర్చు అయిపోయింది తప్ప లైఫ్ ఏం మారలేదు. అలాంటి టైంలో ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలని కసి ఉంది, కానీ ఏ అవకాశం లేదు. వేరే జాబ్ల కోసం కూడా ప్రిపేర్ అయినా రాలేదు. బిజినెస్ చేసేటటువంటి స్తోమత లేనటువంటి టైంలో నా ఫ్రెండ్ ద్వారా అవకాశం వచ్చింది, కానీ నమ్మలేదు. పట్టు తర్వాత హెల్త్ అన్నటువంటి ఒక కాన్సెప్ట్ తోని హెల్త్ తోని కనెక్ట్ అయ్యి మీ బిజినెస్ లా ఇదే హెల్త్ తోని ఒక పది పదిహేను వేలు సాధించవచ్చు, ఒక పది పదిహేను వేలు సంపాదిస్తే చాలు అన్నటువంటి ఆలోచనతో వచ్చి వెస్టీజ్ లో కొంచెం స్టార్టింగ్ లో ఎవరు కూడా నమ్మలే, నేను నమ్మాను కాబట్టి సో ఈ నమ్మకంతో బిజినెస్ ని బిల్డప్ చేసా. సో స్టార్టింగ్ లో నా ఇన్కమ్ జస్ట్ ఒక ఐదు వందల రూపాయలు, ఈ రోజు నా ఇన్కమ్ ఏడు లక్షల ఎనభై వేల రూపాయల పైన తీసుకుంటా ఉన్నా. సో ఇదే కాకుండా ఈ రోజు దాదాపు ఒక కోటి ముప్పై లక్షల పైన ప్రాపర్టీ సంపాదించుకున్నాను నేను ఈ రోజు. సో గొప్ప అవకాశం, ఇలాంటి అవకాశం మీకు కూడా ఉంది. సో మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అదే నిర్ణయం మీద నిలబడండి. సో మీరు వెస్టీజ్ లా ఇంత నమ్ముతుంటే ఎంతో ఇస్తుంది. పది వేలు పది పదిహేను వేలు వస్తే చాలు అనుకున్నాను. ఈ రోజు ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఇన్కమ్ తీసుకుంటా ఉన్నా. వెస్టీజ్ గొప్పతనం, ఎవరైనా సక్సెస్ అయ్యేటటువంటి ప్లాట్ఫామ్ వెస్టీజ్ ప్లాట్ఫామ్. నేను చాలా విన్నా, చూశాను. సో గంజి లేని వాళ్ళు బెంచ్ లో తిరుగుతా ఉన్నారు, ఏ అడ్రస్ లేని వాళ్ళకు ఆడి కారు ఇచ్చింది, ఏ రేంజ్ లేని వాళ్ళకు రేంజ్ రోవర్ చెప్తా ఉంది Vestige company. Yes or no? ఒక జన్మకు అర్థం, పరమార్థం, సార్థకత ఈ వెస్టీజ్ ద్వారా వచ్చింది. అలాంటి అవకాశం మీ దగ్గర ఉంది. సో మనము లేని దగ్గర కసితోని పనిచేస్తున్నాం. ఇక్కడ అదే కసి ఇది ఇక్కడ చూపిస్తే మనకు అర్థం పరమార్థం అన్ని దొరుకుతుంది. ఇది ఎంతో ఎంతో మందికి అవకాశం ఉంది, అలాంటి అవకాశం మీకు కూడా ఉంది. సో సీరియస్ గా నమ్మి సీరియస్ గా పనిచేసి మీరు కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, కంపెనీ మేనేజ్మెంట్ కి, నా అప్లయన్స్ డౌన్లైన్స్ కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much, thank you.